బుద్ధుణ్ణి ఎవరో ఏమిటో తిట్టారు, బాగా తిట్టారు, తిడుతూనే వాళ్ళు. కొంత దూరం అయిన తర్వాత వాడు నిలిపి ఆ బుద్ధుణ్ణి, సిద్ధార్థ బుద్ధుణ్ణి నిలిపి అడిగారు, ఏం ఇంతగా తిడుతూ ఉంటే ఏం అనుకోవటం లేదు, మీరు ఎట్లా అక్కడ నన్ను చూడటం లేదని. ఏం లేదే, ఇప్పుడు నువ్వు ఏదైనా ఒక వస్తువు ఇస్తావనుకో నాకు, ఆ వస్తువు విలువైందనుకో, అది నాకు ఇచ్చినప్పుడు నేను తీసుకోకపోతే ఏం చేస్తావు నువ్వు? నువ్వు పారేస్తావా? లేదు. ఏం చేస్తావు? జోబులో పెట్టుకుంటావు. అట్లనే నీ తిట్లను నేను తీసుకోలేదు, నువ్వు ఇచ్చిన తిట్లంతా ఎక్కడ పోతున్నాయి? మళ్ళీ నీకే వస్తున్నాయి, నేను తీసుకోలేదు కాబట్టి. నేనేమన్నా నువ్వు తిడతావంటే అయిపోయి నేను తీసుకున్నట్లు లెక్క, అసలు నేను తీసుకోను కదా దాన్ని, అందుకని నీకే మిగిలిపోయాయి అవి అన్నట్టు. ఇలా దారి తెలియక చీకట్లో జరిగే జీవులను ఉద్ధరించడం కోసం ఆ పరాశక్తి, ఈ చీకట్లో తిరుగుతున్నామంటే అజ్ఞానంలో తిరిగే జీవులు మనమంతా, అజ్ఞానంలో తిరుగుతూ ఉండేటువంటి చీకట్లో తిరిగేటువంటి జీవులను ఉద్ధరించటం కోసం ఆ పరాశక్తి కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని స్థలాలలో తనను తానే ప్రకటించుకొని విశేష శక్తి స్ఫూర్తితో జీవులను తన వంకకు ఆకర్షించుకొని వారు తనను ఆరాధించేటట్లు చేసుకొని వారికి శాశ్వత తృప్తిని, ఆనందాన్ని కలిగించింది. అలాంటి విశేష శక్తి ఆవిష్కరణల పేరే శక్తి అవతారాలు. అమ్మవారు మనందరినీ ఉద్ధరించటానికే ఈ అవతారాలు తీసుకుంది. అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ అవతరించి ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఉండినటువంటి జీవుల్ని ఉద్ధరించింది. మనమేం చేస్తున్నాం? అన్ని చోట్ల తిరుగుతున్నాం, అన్నీ దర్శిస్తున్నాం, మంచిదేలేండి, లేదని కాదు. అనుకూలంగా అక్కడక్కడక్కడ అవతారాలు, ఆ శక్తిపీఠాలు ఏర్పరచుకొని తాను ఆవిర్భవించి ప్రత్యక్షంగా అక్కడ చుట్టూ ఉండేటువంటి జీవుల్ని రక్షిస్తూ ఉన్నది. ఇదే అమ్మవారి యొక్క విశేషం. అన్ని దేవతల యొక్క విశేషం ఇదేనే. దశావతారాలంతేనే. ఈ సమస్త జీవరాశులను ఉద్ధరించడానికి ఏదేదో చేస్తున్నారు, కానీ మనకు అది అర్థం కావటం లేదు. ఆ అవతారాల సంభవించిన పుణ్యస్థలాలే ఏమంటున్నాం దాన్ని? శక్తి క్షేత్రాలు అంటున్నాం. ఈ అవతారాలు క్షేత్రాలు నిజానికి అనాది కాలగర్భంలో అనంతంగానే ఉన్నా అందరూ అన్నిటినీ అందుకోలేరు కనుక సనాతనులైన మహర్షులు కొన్ని శక్తి క్షేత్రాలను విశేష క్షేత్రాలుగా మనకు అందించారు.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.